కట్ వర్క్ వచ్చినా లేదా ఏదైనా నెక్ డిజైన్ వచ్చినా కూడా కార్నర్స్ అనేది piping ఎలా చేసుకోవాలి, థ్రెడ్ piping అనేది చూడండి. ఇలా నెక్ అనేది రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఆపోజిట్ కలర్ అనేది మనం ఇలాగా క్రాస్ పీసులు తీసుకోవాలి, ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా. క్రాస్ క్రాస్ ఇలా నేను చూపిస్తున్నట్టు ఒకటి అటు సైడ్కి ఒకటి ఇటు ఉండేలాగా ఆపోజిట్గా పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల క్రాస్ అనేది ఎక్కువ వస్తుంది మనకి. ఇప్పుడు థ్రెడ్ అనేది ఇలా పావించి బయటికి పెట్టుకొని ఇలా సింగిల్ పాదం యూజ్ చేసుకుని థ్రెడ్ అనేది స్టిచ్ చేసుకోవాలి, కార్నర్లో స్టిచ్ పడేలాగా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దీన్ని కూడా ఇటు సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి థ్రెడ్ piping వైపుకి ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా రెడీ చేసుకుంటే మనకి ఇలా రెడీ అవుతుంది piping థ్రెడ్ అనేది. ఇక్కడ మనకి క్లాత్ ఓపెన్ అవుతుంది కదా, ఈ ఓపెన్ అయ్యే క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోయేలాగా థ్రెడ్ piping బయటకు వచ్చేలాగా ఇలా పెట్టుకోండి నేను చూపిస్తున్నట్టు. ఇలా పెట్టుకుని పైనుంచి స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా piping థ్రెడ్ అనేది సాగదీయకూడదు. మనం ఈ నెక్ అనేది కరెక్ట్గా piping మీదకి వచ్చేలాగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ కార్నర్కి వచ్చిన తర్వాత కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని ఎక్కడికి వచ్చిందో కార్నర్ అనేది ఫస్ట్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ కార్నర్కి వచ్చిన తర్వాత చూడండి, ఈ మార్క్ చేసిన మీదకి ఇలా కరెక్ట్గా చిన్న ఫోల్డింగ్ చేసుకుని piping థ్రెడ్ని కార్నర్లో కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని నీడిల్ అనేది ఇలా దింపుకోవాలి. ఇలా దింపుకుని మళ్ళీ ఇటు సైడ్కి తిప్పుకొని కరెక్ట్గా స్టిచ్ వేసుకున్నారనుకోండి, ఎంత కార్నర్ వచ్చినా ఎలాంటి కార్నర్స్ అయినా మనకి కట్ వర్క్ అయినా చాలా నీట్గా వస్తుంది piping థ్రెడ్ అనేది. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా చూడండి, ఇక్కడ కార్నర్ వచ్చింది కదా, మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ కరెక్ట్గా కార్నర్లో మనం అడ్జస్ట్ చేసుకుని చెక్ చేసుకుని మార్క్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు దీన్ని చిన్నగా ఇలా ఫోల్డింగ్ దీని మీదకే వచ్చేలా మనం మార్కింగ్ చేసిన దాని మీదకి వచ్చేలా ఫోల్డ్ చేసుకుని కార్నర్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని నీడిల్ అనేది కార్నర్లో కంపల్సరీ ఇలా దింపుకుని మళ్ళీ ఇటు సైడ్ తిప్పుకుని స్టిచ్ వేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది. కట్ వర్క్ అనేది ఈజీగా piping చేసుకోవచ్చు కొత్త వారు కూడా. మనం ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజెస్కి కూడా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో లింక్ అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.